హలో అండి, welcome to Kairas Kitchen. So ఈ పాటికే అందరూ నాకు తెలిసి నిన్న షార్ట్ వీడియో చూసిన వాళ్ళందరూ ఫోన్ పట్టుకొని రెడీగా ఉండుంటారు. సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఇప్పుడు వీడియో వచ్చేసి ఇవాల్టి వీడియో కలంకారీ కోటా శారీస్ ఆషాఢం సేల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా విత్ జరీ బార్డర్ అనమాట. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళే చాలా మంది తీసుకోవడానికి రెడీగా ఉన్నారండి. అండ్ నాకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చిన శారీస్ అనమాట. So pure item, pure cotton Kota, organic dyes అనమాట. మనం Natural Dyes అనమాట. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్తో ప్రింట్ ఉంటుంది. సో మనకి ఒంటికి కూడా మంచి హాయిగా ఉంటుంది. అండ్ కట్టిన శారీ ఇలా స్టిఫ్గా అసలు ఈజీగా డ్రేప్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా బాగుంటాయి శారీస్ అయితే. And pure cotton Kota saris అండి, ఎవరు లేట్ చేయొద్దు. అండ్ ఇలాంటి ఆఫర్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి రావు. సో వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మిస్ అవుతారు అండ్ మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరూ చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ నిన్న షార్ట్ వీడియో పెట్టానండి, అది కూడా లేట్గా నిన్న ఈవినింగ్ 7-8 ఆ టైంకి పెట్టినట్టున్నాను. షార్ట్లో నుండి అసలు పళ్ళు బ్లౌజ్ ఏం చూసుకోకుండానే ఆల్మోస్ట్ 15 శారీస్ వరకు సేల్ అయిపోయినాయి అండి. సో నేను అడిగాను కూడా రేపటి వరకు వెయిట్ చేయండి అంటే, కాదండి మాకు ఇప్పుడే కావాలి, రేపటి వరకు మాకు 5 నిమిషాలు లేట్ చేసినా మాకు శారీస్ ఉండట్లేదు అని చెప్పేసి షార్ట్లో ఏవైతే ఒక 4 శారీస్ చూపించుంటానో ఆ 4 ఆల్మోస్ట్ ఒక 15 అయిపోయినాయి అండి మొత్తం. అసలు వాళ్ళు పళ్ళు బ్లౌజ్ ఏం చూసుకోవాలి ఇప్పుడు చూసుకుంటారు నాకు తెలిసి. సో అంత క్రేజ్ ఉందన్నమాట ఈ శారీస్కి. నేను అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, త్వరగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఏదన్నా మీరు అడిగింది సోల్డ్ అవుట్ అయిపోయినా ఇంకోటి తీసుకోండి. ఏ శారీ అయినా కడితే చాలా నీట్గా ఉంటుంది. Pure cotton Kota and best ప్రైస్కి వస్తున్నాయి మెయిన్. అండ్ రోలింగ్ అండి, మెయిన్ వీటి రోలింగ్ అనమాట. నేను ఇవన్నీ కూడా విత్ రోలింగ్తో ఇస్తున్నాను ఆఫర్లో. జనరల్గా ఎక్కడైనా కూడా ఐరన్ చేసేసి ఉంటాయి, చాలా మెత్తగా అలా ఉంటాయి శారీస్ మీరు ఎక్కడ తీసుకున్నా. బట్ నేనేంటంటే అన్నీ కూడా దగ్గరుండి రోలింగ్ చేయించి మీకు ఇస్తున్నాను, అది కూడా మంచి ప్రైస్లో వస్తున్నాయి. సో వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం చూసేద్దాము శారీస్. సో ఫస్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ వచ్చిందండి. అండ్ ఈ డిజైన్ అయితే కోటాస్లో ఎంతమంది అడుగుతున్నారో చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్రైట్ రెడ్ షేడ్ అనమాట. అండ్ కింద అంతా కూడా కలంకారీ డిజైన్. ఇవన్నీ కూడా Natural Dyes అండి. ఎల్లో అయితే పసుపు నుండి, బ్లాక్ అయితే కరక్కాయ నుండి అలా వచ్చిన కలర్స్ అనమాట. కట్టుకుంటే నిజంగా ఎంత హాయిగా ఉంటాయో. ప్యూర్ కాటన్ కోటా అండి, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. అండ్ విత్ జెరీ బార్డర్. ఈ జెరీ బార్డర్ ఏంటంటే మనకి ఒక్క సైడ్ ఇట్లాగా నీట్గా ఉంటుంది, ఇంకో సైడ్ అయితే మనకి ప్రింట్ ఉంటుందండి, మీకు పెద్దగా తెలీదు. ఈ జెరీ బార్డర్ ఉన్న శారీస్ ఏవైనా అంతే అనమాట. సో చూసుకోండి, కడితే మనకి ఇట్లా పైన కవర్ అయిపోద్ది, కింద నీట్గా ఇలా బార్డర్ కనిపించింది అనమాట. ఇప్పుడు నేను కట్టిన శారీ లానే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూసారా డిజైన్ ఎంత బాగుందో.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగా వచ్చిందో, మంచి బ్రైట్ ఎల్లో అనమాట, గంధం కలర్తో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి కోరా డిజైన్ వచ్చింది అనమాట. కోరా కలర్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బ్లౌజ్ కూడా జరీ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్ కోటా ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే ఇంకా వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు. సో కొంచెం లేట్ చేసినా నచ్చిన శారీ నచ్చిన కలర్ అయిపోద్ది. సో ఏదైనా అయిపోయినా కూడా వేరేది ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి అండ్ ఫాస్ట్గా ఉండండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు అనమాట. ఇంతకుముందు ఇది నేను 1300, 1400 ఆ రేంజ్లో పెట్టాను అండ్ విత్ షిప్పింగ్ అనమాట. ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ 1050, ఆల్మోస్ట్ మీకు 500 రూపీస్ తగ్గుతుందండి శారీకి. అండ్ న్యూ స్టాక్ మీద విత్ రోలింగ్తో ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మీకు బయట ఎక్కడ రాదు. సో చూసుకోండి, శారీస్ మంచి రీజనబుల్ ప్రైస్లోనే విత్ జరీ బార్డర్. వితౌట్ జరీ బార్డర్ నేను 1000కి సేల్ చేశాను. అసలు జరీ బార్డర్ ఉంటే ఖచ్చితంగా ఆఫర్లో అయినా 100 రూపీస్ ఎక్స్ట్రా సేల్ చేస్తారు ఎవరైనా. బట్ నేను 50, జస్ట్ 50 ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్. సో చూసుకోండి ఎంత బాగుందో, కలర్ అండ్ డిజైన్ అన్నీ బాగున్నాయి. లాస్ట్ వరకు చూడండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి black and green colour combination అండి. ఇది సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. సో ఈ డిజైన్స్ గురించి నేను చెప్తాను, అంటే హైట్ ఉన్న వాళ్ళకే బాగుంటాయి అనుకుంటారేమో అని. ఎలా షార్ట్గా ఉన్న హైట్గా ఉన్న ఈ డిజైన్స్ ఏంటంటే పై వరకు కవర్ అయిపోతాయి. సో ఎవరికన్నా షార్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట, బాగుంటాయి. చూడండి శారీ అంతా కూడా మంచి black and green colour combination. Black and green గురించి అయితే చెప్పక్కర్లా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు 1 ఇంచ్ గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మంచి డిజైన్స్ అండి, అన్నీ చాలా ఫేమస్ అనమాట. కోటాస్లో కానీ చెన్నూరు సిల్క్లో కానీ చూసుకొని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ అటు ఇటు జరీ బార్డర్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కోరా colour and red colour combination అనమాట. మనకి కోటాస్లో ఎక్కడ వైట్ రావండి, కోరా బేసే వచ్చింది అనమాట, ప్లెయిన్ వైట్ కాదు. ఇది కూడా మంచి డిజైన్ అనమాట, కడితే చాలా బాగుంటుంది. చిన్న ఎలిఫెంట్ డిజైన్. ఇవి వచ్చేసి నార్మల్ కలంకారీ కాటన్స్లో వస్తాయి. అప్పుడు కూడా నన్ను చాలా మంది అడిగారు ఈ డిజైన్. ఇప్పుడు చూడండి మంచి కోరా అండ్ రెడ్ కలర్ కోటా శారీలో వచ్చింది, ఎంత బాగుందో. బ్రైట్ రెడ్ కాంబినేషన్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఈ కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా మంచి డిజైన్ అనమాట. చాలామంది నన్ను ఈ డిజైన్లో అడుగుతున్నారు. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పికాక్ డిజైన్ అనమాట. అండ్ కోటా శారీస్లో మనకి ఎక్కడైనా ఇలాగా కొంచెం కలర్ అనేది ఇట్లా ఉంటే అది డ్యామేజ్ కాదండి. కలంకారీ శారీస్ ఎంత కాస్ట్ పెట్టినా ఎక్కడో చోట చిన్న డాట్ కానీ అలా ఉంటుంది అనమాట. సో చూసుకోండి, ఎక్కడ ఇవి అయితే డ్యామేజ్ ఎక్కడా ఉండదు మీకు. ఇది పళ్ళు అండ్ రోలింగ్తో ఉన్నాయి శారీస్ అన్నీ మంచి స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. అండ్ మీరు నార్మల్ షాంపూ వాష్ చేసి ఇంట్లో స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది 2-3 టైమ్స్కి ఒకసారి. సో రెగ్యులర్గా ఎప్పుడు ప్రతిసారి అక్కర్లా, 2-3 టైమ్స్కి ఒకసారి అలా స్టార్చ్ పెట్టుకుంటే చాలు. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి డిజైన్ ఎంత నీట్గా ఉందో. అండ్ అటు ఇటు ఇలా గోల్డ్ జరీ బార్డర్ బ్లౌజ్లో కూడా ఇది చాలా బాగుంటుందండి కడితే మట్టుకి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్రైట్ నావీ బ్లూ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి మధ్య మధ్యలో ఇలా సర్కిల్ డిజైన్ వచ్చి పీకాక్ డిజైన్ ఉంటుంది అనమాట సర్కిల్లో. అండ్ వన్ సైడ్ ఇలా 2 సైడ్స్ గోల్డ్ జరీ బార్డర్ వచ్చి కింద బార్డర్ కూడా చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూసుకోండి. కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ అండ్ అటు ఇటు జరీ బార్డర్, కోటా ఫ్యాబ్రిక్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది బ్లాక్ బేస్ వచ్చిందనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో చూసారా. అండ్ నేను క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను అండి, ఎవ్వరూ నన్ను ఫొటోస్ అడగద్దు. అండ్ నిజంగా నాకు అసలు ఈ వీడియో పెట్టాక నిమిషం కూడా ఖాళీ ఉండదండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్క 30 సెకండ్స్కి నాకు ఒక 10 మెసేజ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో చూసుకొని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ గురించి కూడా నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగుందో, బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లాక్ బేస్ వచ్చి కోరాతో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో. అండ్ అటు ఇటు జరీ బార్డర్, కుట్టిస్తే మట్టికి బ్లౌజ్ పడ్డాకి ఇంకా బాగుంటుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇవాళ. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న జరీ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కడితే చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ వచ్చి ఎంత బాగుందో, మంచి బ్రైట్ బ్లాక్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా, మనకి శారీలో ఉన్న డిజైనే కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్ అవుట్లైన్ అనమాట. ఇదంతా కూడా ఎంత బాగుందో. అండ్ అటు ఇటు జరీ బార్డర్. సో ఈ శారీ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, జస్ట్ బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కోరా బేస్ వచ్చి చిన్న డిజైన్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్, చిన్న డిజైన్. ఇదిగో అసలు ఒక్కదానికి మించి ఇంకోటి ఉన్నాయండి. ఈ ప్రైస్కి అయితే అస్సలు మీకు ఎక్కడా రావండి. సో చూసుకోండి, NewStock With రోలింగ్తో ఉన్నాయి ప్యూర్ కోటా శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఏమో ఇలా ఆరెంజ్ బేస్ వచ్చి బార్డర్ వచ్చింది. ఇదిగోండి కోరా కలర్ బేస్ వచ్చి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. చూసారా ఎంత బాగుందో, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి ఇలా పల్లకి డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్తో పల్లకి డిజైన్ అండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చి అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ స్టైల్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి బ్రైట్ రెడ్ కలర్ అనమాట. ఇందాక బ్లూ కలర్ చూపించా చూడండి, దాంట్లోనే రెడ్ కలర్ అనమాట. సో ఈ డిజైన్ నచ్చినట్టయితే బ్లాక్లో కూడా ఉంది. సో ఏదన్నా కలర్లో తీసుకోండి మీరు, ఏదైనా అయిపోతే ఇన్ కేస్ అయిపోతే వేరే కలర్లో తీసుకోవడానికన్నా ట్రై చేయండి. డిజైన్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. రెడ్ బేస్ వచ్చి కోరా కలర్తో చిన్న ప్రింట్ వచ్చి మధ్యలో సర్కిల్ డిజైన్ వచ్చి ఇలాగా పికాక్ డిజైన్ అనమాట. అండ్ వన్ సైడ్ బార్డర్ లాగా వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. ఎంత మంచి బ్రైట్ రెడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా Natural Dyes కాబట్టి కలర్స్ కూడా మనకి ఎక్కడ రెగ్యులర్గా దొరకవండి. అంటే ఈ రెడ్ మీకు వేరే దాంట్లో అసలు ఎక్కడ మ్యాచ్ అవ్వదు అనమాట. అంత మంచి కలర్స్ అనమాట, ప్యూర్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. చూసారా ఎంత బాగుందో, కోరా కలర్ మీద రెడ్ కలర్తో చిన్న లీఫ్ అదే ఫ్లవర్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే బ్లాక్ కలర్ అనమాట. సో కలంకారీస్లో బ్లాక్ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ ఎప్పుడు పెట్టినా ముందు బ్లాక్ అయిపోతాయండి, చూసుకోండి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇందాక చూపించిన డిజైన్ అనమాట. ఇంకా ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా, కడితే చాలా బాగుంటుంది. బ్లాక్, మంచి బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ అనమాట పళ్ళు వచ్చేసి. అండ్ కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్. ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్స్ అయితే అన్నీ బాగున్నాయి అనమాట, ఏది తీసేయడానికి లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్లో. అసలు ఈ డిజైన్ చూడండి. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే అంటే అవైలబుల్ అని అడిగి మళ్ళీ 10 మినిట్స్ తర్వాత రిప్లై ఇవ్వడం అలా జరుగుతుంది. నాకు ఈ లోపు ఆ శారీ వేరే వాళ్ళకి అవైలబుల్ పెట్టాలో లేదో అర్థం కావట్లేదు. సో అందుకే మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే జస్ట్ కన్ఫర్మేషన్ అన్నా నాకు క్లియర్గా ఇవ్వండి, నాకు ఈ శారీ కావాలి అని చెప్పేసి కన్ఫర్మేషన్ అన్నా ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ వెంటనే 5 మినిట్స్కి సోల్డ్ అవుట్ పెడుతుంటే నేను అడిగాను కదా మేడం అని అలా అంటున్నారనమాట. సో మీరు కొంచెం ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. అడిగేసి మళ్ళీ అరగంట తర్వాత వచ్చి ఉందన్నారు కదా సోల్డ్ అవుట్ అంటారేంటి అని అలా అంటున్నారు కొంతమంది. సో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ కొంచెం స్పీడ్గా ఉండండి రిప్లై ఇవ్వడం కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో, అటు ఇటు బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ దానిపైన gold zari border. And calls కంటే కూడా మెసేజ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఒక కాల్ ఆన్సర్ చేసేలోపు నాకు 20-30 మెసేజ్లు వస్తున్నాయి. సో కాల్ కంటే కూడా నాకు మెసేజెస్ ఎక్కువ చేయండి అనమాట, ట్రై చేయండి మెసేజ్ చేయడానికి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా కోరా బేస్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. ఈ కలంకారీస్లో కొంచెం డార్క్ అండ్ లైట్ అట్లా ఎక్కడైనా ఒక చోట ఉంటుంది అనమాట. సో ఇవైతే డ్యామేజ్ కాదు. అండ్ ఇవి మల్టిపుల్స్లో ఉన్నాయి, నేను మంచిదే చూసిస్తాను అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్. ఈ శారీ డిజైన్ బాగుంది. అండ్ ఇది కూడా ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ అండి, మంచి బ్రైట్ మస్టర్డ్ షేడ్ అనమాట. ఇది నేను ఇంతకుముందు ఈ డిజైన్లో పెట్టాను, చాలామంది అడిగారు అప్పుడు కూడా. ఇది వచ్చేసి మంచి బ్రైట్ మస్టర్డ్ బేస్ వచ్చి ఇలా పిచ్వాయి డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అండ్ చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది ఒక సైడ్. ఎంత బాగుందో ఈ శారీ కలర్ కూడా చూడ్డానికే ప్లెజెంట్గా ఉందన్నమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లో బేస్ వచ్చి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ వన్ సైడ్ కొంచెం ఒక 3 ఇంచ్ బార్డర్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఎంత బాగుందో, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ ఇది పళ్ళు. మంచి ఆఫర్లు ఉన్నాయి కాబట్టి అసలు 2-3 తీసుకోవడానికి ట్రై చేయండి. అసలు నేను చెప్పక్కర్లో ఆల్మోస్ట్ అసలు ఒక్కొక్కరు 4-5 కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారనమాట ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసుకొని. ఇదిగోండి ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari, last sari, ఇది వచ్చేసి బ్రైట్ రెడ్ బేస్ వచ్చి ఇది కూడా పిచ్వాయి డిజైన్ అనమాట. అండ్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఆషాఢం సేల్స్ ఉంటున్నాయి, ఆషాఢం అయిపోయాక కూడా మంచి కలెక్షన్ మీద రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోవద్దు, మీకే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మంచి శారీ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, bright red colour combination, Pichwai design వచ్చి వన్ సైడ్ బార్డర్ స్టైల్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ అనమాట అటు ఇటు. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. మంచి రోల్ శారీస్ అన్నీ కూడా మంచి రోలింగ్తో ఉన్నాయండి. సో మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ కూడా. రోలింగ్ వల్ల ఏదైనా కొంచెం వెయిట్ అనిపించవచ్చు, అసలు వెయిట్ కాదండి, నార్మల్గా చెప్తున్నాను. ఒక వాష్ పడితే అసలు ఇది కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి శారీస్ NewStock మీద ఎవరన్నా ఇలాంటి ఆఫర్ ఇస్తారా? మనం కాబట్టే అండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసమే, అది కూడా ఈ ఆషాఢం వరకే అనమాట. ఆషాఢం కూడా అయిపోవచ్చింది. సో ఆర్డర్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకుని, నేను శారీస్ కూడా చూసారు, అన్ని మల్టిపుల్స్లో ఉన్నాయి. మల్టిపుల్స్లో ఉన్నా కూడా అసలు లేట్ చేయొద్దండి, వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.